Hi friends, welcome to my channel. My name is Siri. ఇప్పుడు మనం vemanapadyalu uppukappurambu పద్యం నేర్చుకుందాం. uppukappurambu. ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ, విశ్వదాభిరామ వినుర వేమ. ఇప్పుడు దాని మీనింగ్ నేర్చుకుందాం. ఉప్పు కర్పూరం చూడటానికి ఒకేలాగుంటుంది, కానీ దాని రుచులు వేరుగా ఉంటాయి. పురుషులందరిలో పురుషులందరూ ఒకేలాగుంటారు, కానీ దా వారి వారి గుణాలు వేరుగా ఉంటాయి అని దేని భావము. ఇప్పుడు మనం uppukappurambu వీడియో తీసుకున్నాం. Thank you friends, please like my channel. Bye.